నమస్కారం, merzaa television కి స్వాగతం.
420 సవితమ్మ నువ్వు, నీ పైన ఒక చీటింగ్ కేసు ఉంది, సిగ్గు లేదు. నువ్వు ఈరోజు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినావు, నీ పైన ఫోర్జరీ కేసు ఉంది. దీనికి నువ్వు ఖచ్చితంగా సమాధానం పెట్టాలి. ఎందుకంటే ఆ ఫోర్జరీ కేసు పెట్టిండేది నీ ఇంటి వాళ్ళే నీ పైన పెట్టినారు. నీ వదినమ్మ పెట్టింది నీ పైన, మీ అన్న పెట్టినాడు నీ పైన, నీ తల్లి పెట్టింది నీ పైన. ఈరోజు నువ్వు పర్సనల్ అనేది ఏది పర్సనల్ కాదు. ప్రజాక్షేత్రంలో వచ్చినప్పుడు మనకంటూ ఏది పర్సనల్ ఉండదు. ఈరోజు ఖచ్చితంగా నువ్వు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఒక మహిళగా ఉంటూ కియా స్టేషన్లో ఒక కేసు ఉంది, మహిళని దూషించినావు. మళ్ళా రేపు ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నువ్వు కంటెస్ట్ చేస్తున్నావు. మహిళలందరూ కూడా మీరు గమనించాలి, మహిళగా ఉంటూ మహిళల్ని నోటికి వచ్చినట్లు తిడతా ఉంది. తన తల్లికి నువ్వు అన్నం పెట్టలేదు, నియోజకవర్గానికంతా నువ్వు అన్నం పెడితే తల్లి కడుపు మాడితే మళ్ళీ నువ్వు ఎవరికి అన్నం పెడితే నీకేమొస్తుంది? Charity begins at home. తల్లి పైన, కన్న తల్లి పైన నీకు నిజంగా విశ్వాసం లేదు అంటే ఇంకా ఎవరికి అన్నం పెట్టి నిన్ను చీకొడతారు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా నువ్వు లోకల్ లోకల్ అనొద్దు, నువ్వు ఎంతగా లీగల్ ఉన్నావని ఫస్ట్ నువ్వు చూసుకో, నువ్వు లీగల్గా ఉన్నావా లేదా అని చూసుకో. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టి నువ్వు చెప్తున్నా, నువ్వు ఉషా శ్రీచరణ్ రెడ్డి అని చెప్పినావు. నేను ధైర్యంగా నా అఫిడవిట్లో చెప్తున్నాను, I'm KV Usha Sricharan, wife of Sricharan అని చెప్పినావు. కనీసం ఆ యోగ్యత కూడా నీకు లేదు. నువ్వు సవితమ్మ అని పెట్టి డాటర్ ఆఫ్ రామచంద్రప్ప అని పెడుతున్నావు. అంటే నువ్వు పెళ్ళి అయినా కూడా నీ భర్త ఒక కమ్మ జాతికి చెందినవాడు, కనీసం వైఫ్ ఆఫ్ వెంకటేష్ చౌదరి నువ్వు పెట్టలేదంటే నీకు ఆ సిగ్గు చేటు కూడా లేదా అని నేను నన్ను అడుగుతున్నాను. ఏది కూడా పర్సనల్ కాదు. ఒక్కసారి దిగినామా అంటే లేట్గా వచ్చినామా అనేది కాదు, లేటెస్ట్గా వచ్చినామా, ఏమి చేసినామనేది ఉంటుంది. నేను మాట్లాడుతున్న ప్రతి ఒక్క పాయింట్ బుల్లెట్ దిగిందా లేదా అని ఈ ప్రతి ప్రశ్నకు నీ ఇంటి వాళ్ళే నీ పైన కేసు పెట్టినారంటే నువ్వు ఎంత చిత్తశుద్ధితో ఉన్నావు అనేది ఈరోజు పెనుకొండ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా చూడాలి. ఇంకా నువ్వు నా పైన చెప్పినావు 2019లో నీ IT ఇంత, ఈ IT ఇంత అని నువ్వు పెట్టినావు. అవును, భూములు ఉన్నాయి. 2019లో 10 రూపాయలు ఉన్న భూములు ఇప్పుడు 100 రూపాయకి పెరిగిండేది నేను రాసిండాను. నువ్వు ఇంకా వార్డు మెంబర్ కూడా గెలవలేదు. సిబిఐ కేసులు ఉన్నాయి నీకు. అంటే నువ్వు ఒక అధికారికి లంచం ఇచ్చిన కేసు ఉంది నీకు, 420 కేసు ఉంది, చీటింగ్ కేసు ఉంది, ఫోర్జరీ కేసు ఉంది, గవర్నమెంట్ సొమ్ముని దొంగిలించిన కేసు ఉంది, కన్న తల్లి నీ పైన కేసు పెట్టింది. ఇంకా ఒక అడుగు చెప్పాలంటే నువ్వే నీ కన్న తల్లి పైన కేసు పెట్టినావు కదమ్మా. ఎవరైనా ప్రపంచంలో ఆడబిడ్డ మగపిల్లలు పెట్టేది చూసినాం. ఆడబిడ్డ ఎప్పుడు ఏం కోరుకుంటుందంటే, నా పుట్టినిల్లు చల్లగా ఉండాలి, నాకు తినేకి భూ ఉందో లేదో, నా తల్లి నా తండ్రి కడుపు చల్లగా ఉండాలి అనుకుంటారు. నువ్వు నీ తల్లి పైన కేసు పెట్టినావు కదా తల్లి, ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేచర్కి నువ్వు అర్హుడా అని నేను అడుగుతున్నా. దీనికి మాత్రం నువ్వు సమాధానం చెప్పాలి, నాకు కాదు, పెనుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సవితమ్మ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇది విషయం కాదు. ఇవన్నీ కూడా నా సంస్కారం అడ్డమొస్తుంది మాట్లాడేకి. అయితే అఫిడవిట్లు నువ్వు రాసిండేది నేను చెప్పిన, నా సొంతంగా ఏది చెప్పలేదు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఏదైతే నువ్వు రాసినావో నేను చెప్పిన అంటే ప్రజలందరూ కూడా గమనించాలి. ఇటువంటి ఆమె ఎమ్మెల్యే క్యాండిడేచర్గా ఉంది. మళ్ళా నియోజకవర్గంలో ఎవరెవరు సైన్ ఫోర్జరీ పెట్టుంది అని ఒకసారి మీరు గమనించాలి. ఇంకా ఎవరెవరికి టోపీ వేసి, ఫస్టే 420 కేసు, మళ్ళీ ఎవరెవరికి టోపీ వేస్తుంది, టోపీ 420 సవితమ్మ అని కూడా మీరు చూడాలి. అవునా కదా? అవునండి. ఇవన్నీ కూడా.